హలో.
సార్ చెక్ చేస్తాను. ఆడ చేసుకోకు, మా ఇంట్లో ఎందుకు కానీ.
తీసుకుందరు. వాళ్ళ పని అయిపోతే వాళ్ళు పోతారు, అప్పుడు తీసుకుంటారు.
లేదు, వీడియో కోసం మా ఊరికి.
మళ్ళీ బ్లాక్.
అయిపోయింది అయిపోయింది.
అవి కూడా ఆడ పోసి తీసినారు. బ్యాగ్ ఉందా? ఉందా? ఏం కాదు.
ఇందులో ఏం పోలేదు.
నేను ముందుగా టెన్షన్ పడి పెడతాను, అప్పుడన్నా చెప్పదు.
ఏదో బైక్లు వచ్చినారు కాబట్టి యాడన్నా.
మా వానిది పెళ్లి జరిగింది. మళ్ళీ పెళ్ళికని కర్నూలు పోయినాం. కర్నూలు పోయినప్పుడు ఆడ కారు డోరు సరిగ్గా పని చేయడం పని చేయలేదని వాళ్ళు నైట్ పని చేస్తాము, తెల్లవారినాక బదులు పోయినాను. మనకు ఆ తెల్లవారినాక బదులు అంటే అందులో నైట్ అయింది కదా ఎందుకు లేని మా అమ్మ ఒక ఆమె వచ్చింది. వాళ్ళ భర్త ఫోన్ చేసినాడు, రాత్రిపూట వచ్చి ఏం చేస్తారు మీరు, పదకొండు పన్నెండు టైం అవుతుంది, అంతవరకు ఏం ఏం చేస్తారు అన్నీ పనుకో పొద్దున్న అంటే సరే పొద్దున్న రెడీ అయిదాంలే అనుకోండి. పొద్దున్న రెడీ అయిదాం అనుకుంటే పొద్దున్న వచ్చేటప్పుడు మా ఆయన కూతురు ఫోన్ చేసి, చిన్నాయన ఇక్కడ ఏందో ఎస్ఐ ఇంట్లో వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగాయంటే మీరు లేరా, ఇక్కడ లైట్ వేసినారే బాత్రూమ్ కాడని. ఏం లైట్ వేయలే ఉండా మేము వస్తానా పొద్దున్నే వద్దాం అనుకున్నా ఇప్పుడు వస్తానా అంటే వచ్చి మళ్ళా మీది వాకిలి పీకినారు అని అంటే ఇంకా నేను అనుకునే, ఇంకా పీకినారంటే ఇంకా లోపలికి వింటారు అందరూ ఈ చుట్టుపక్కల ఎవరు ఇంకా ఆడ కానీ అనుకునే లోపలికి వచ్చి ఇంకా వస్తానాంలేని వచ్చేసి వచ్చాక ఇంకా ఏం లేవు. మా నాయ బట్టలు కానీ మా ల్యాప్టాప్ కానీ మా భార్య చీరలు ఉంటే పట్టు చీరలు అవి వెండి వెండి వచ్చి ఈ వెండి తట్టలు ఎన్ని పిల్లోని బట్టలే వెండి ఎన్ని మూడు తట్టలు రెండు తట్టలు
పిల్లలు పిల్లల బట్టలు పిల్లల బట్టలు
రెండు తట్టలు రెండు చెంబులు
రెండు తట్టలు రెండు చెంబులు నాలుగు గ్లాసులు ఇంకా ఒక పర్వతం తీసుకొచ్చింది. అన్నీ గిఫ్ట్ వచ్చినవి అన్నీ నేను ఒక మూడు కేజీలు.
గోల్డ్ ఎంత?
గోల్డ్ అరవై తులాలు ఉన్నాయి దగ్గర దగ్గర అరవై తులాలు ఉన్నాయి.
క్యాష్
క్యాష్ పన్నెండు లక్షలు ఉన్నాయి.
వెండి
వెండి నాలుగు తులాలు నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు నాలుగు తులాలు కాదు, నాలుగు కేజీలు.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddaturnews. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.